హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mr. శాడిస్ట్ episode 20. దెబ్బకి తలదించేసి బుద్ధిగా శ్రేష్ఠ పెట్టింది తింటూ ఉంది ఆద్య. మీరు కూడా తినండి, చల్లారిపోతాయి అంది శ్రేష్ఠ అయాన్ష్ని చూస్తూ. సరే అన్నాడు అయాన్ష్. శ్రేష్ఠ తినిపిస్తూ ఉంటే హాయిగా తినేసింది ఆద్య. తర్వాత అయాన్ష్ మెడిసిన్ ఇస్తే అవి వేసుకొని పడుకుండిపోయింది. సిస్టర్ అని పిలిచాడు అయాన్ష్. అయాన్ష్ వైపు చూసింది శ్రేష్ఠ. అది తనెందుకు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది అడిగాడు అయాన్ష్. అది అది అంటూ జరిగింది మొత్తం చెప్పింది శ్రేష్ఠ అయాన్ష్కి. అంతా విన్న అయాన్ష్ షాక్ అయ్యాడు. వాట్, సొంత అక్క భర్త ఇంత మోసం చేశాడా? అసలు వాడు మనిషేనా అన్నాడు అయాన్ష్ కోపంగా. అసలు తన మనసులో ఏం రన్ అవుతుందో కూడా తనకే అర్థం కావడం లేదు. ఆ విరాట్ మనిషి కాదు, నరరూప రాక్షసుడు అంది శ్రేష్ఠ వాడి గురించి తలుచుకుంటూ. విరాట్ అడిగాడు అయాన్ష్ డౌట్గా. హా, విరాట్ తన పేరు అంది శ్రేష్ఠ. తన ఫోటో ఉందా మీ దగ్గర? ఉంటే ఒకసారి చూపిస్తారా? ఒక్క నిమిషం అని చెప్పి తన ఫోన్లో వెతికి ఒక పాత ఫోటో ఉంటే అది చూపించింది అయాన్ష్కి. అది చూసిన అయాన్ష్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వాట్, అన్నయ్యనా? కానీ అన్నయ్య ఇన్ని ఇయర్స్ కెనడాలో ఉన్నాడు అని డాడీ చెప్పారు కదా, అంటే ఇదంతా డాడీ అన్నయ్య కలిపే చేశారా అనుకున్నాడు అయాన్ష్. ఎలా ఉంది ట్విస్ట్? అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. ఫోటో చూసిన తర్వాత సిస్టర్ నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అయాన్ష్. ఎవరితో ఏం మాట్లాడకుండా డైరెక్ట్గా సెల్లార్లోకి వెళ్ళి తన కార్ ఎక్కి వెళ్ళిపోయాడు ఇంటికి. కార్ డ్రైవ్ చేస్తున్నాడే కానీ తన ఆలోచనలు మనసు అంతా ఆద్య దగ్గర ఆగిపోయాయి. ఇప్పటి వరకు నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ ఇప్పటి నుంచి మాత్రం ముందు నీ మనసుని నువ్వున్న ఆ డిప్రెషన్లో నుంచి బయటికి తీసుకొని రావాలి. అప్పుడే మన పెళ్ళి, అది కూడా పూర్తిగా నీ అంగీకారంతో అనుకున్నాడు అయాన్ష్ మనసులో. తను ఉండే ఇంటికి వెళ్ళి వస్తువులన్నీ ఎక్కడికక్కడ పడేశాడు. అసలు ఇప్పుడు గాని విరాట్ కనిపిస్తే ముక్కలు ముక్కలుగా నరికేయాలి అన్నంత కోపంగా ఉంది అయాన్ష్కి. నువ్వసలు మనిషివేనా? ఛీ, ఏం బతుకురా నీది? ఇలాంటి బతుకు బతికే కంటే నువ్వు ఎక్కడున్నావో చచ్చిపోతే బెటర్ కదా అని గట్టిగా అరుస్తూ ఉన్నాడు అయాన్ష్. నిన్ను కాదు, చిన్నప్పటి నుంచి నిన్ను ఇలా తయారు చేసిన నాన్నని అనాలి అనుకుని ఎంతకీ కోపం తగ్గకపోవడంతో వాష్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి ఆ వాటర్ కింద నిలబడ్డాడు.
అయినా కూడా ఎంతకీ కోపం తగ్గడం లేదు. అలా ఇంచుమించు గంటసేపు ఆ షవర్ కిందే గడిపేశాడు. ఒక గంట తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా, ఎలా అయినా నేను ఆద్యాన్ని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తా, మీ అందరి పొగరు అణచకపోతే నా పేరు శ్రీ అయాన్ష్నే కాదు అనుకున్నాడు అయాన్ష్ బలంగా మనసులో. అయినా అసలు విరాట్ ఆద్య వాళ్ళ అక్కని ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు? పెళ్లి జరిగి 4 years అవుతున్నా మా ఎవ్వరికీ తెలియలేదు అంటే నమ్మడానికి లేదు. ఖచ్చితంగా డాడీకి ఈ విషయం తెలిసే ఉంటుంది. డాడీని అడిగితే ఏమైనా క్లారిటీ వస్తుందా అనుకున్నాడు అయాన్ష్ మనసులో. లేదు, డాడీ ఖచ్చితంగా నాకు చెప్పరు. అండ్ ఇంకా ఆద్యకి ప్రమాదం తలపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఇందాక ఆద్య మీద అటాక్ ప్లాన్ చేసింది డాడీ కాదు కదా. అయినా విరాట్ ఇప్పుడు బెడ్ మీద ఉన్నాడు అంటే ఖచ్చితంగా డాడీ ఎక్కడో ఉంచే ఉంటారు. అది ఎక్కడో మనం తెలుసుకోవాలి. అప్పుడు సూర్య వాళ్ళకి కాస్తైనా హెల్ప్ అవుతుంది అనుకున్నాడు మనసులో. వెంటనే తండ్రికి కాల్ చేశాడు. చిన్న కొడుకు నుంచి కాల్ వచ్చేసరికి ఫోన్ లిఫ్ట్ చేశారు అతను. హలో డాడీ, ఎలా ఉన్నారు అడిగాడు అయాన్ష్. ఇన్నాళ్ళకి డాడీ గుర్తొచ్చాడా నీకు అడిగాడు అతను. మీకు తెలుసు కదా హాస్పిటల్కి వెళ్తే నా మీద నాకే ధ్యాస ఉండదు అని, అందుకే ఎందుకో ఈ మధ్య మీరు బాగా గుర్తొస్తున్నారు. నేను ఇంటికి రావచ్చా అడిగాడు అయాన్ష్. అలా అంటావేంటి బాబు, ఇది నీ ఇల్లు, నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు రావచ్చు, నీకెవరైనా అడ్డు చెప్తారా అడిగాడు అయాన్ష్ తండ్రి చీఫ్ మినిస్టర్ వివేక్. సో ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటా, విరాట్ ఎందుకు చీఫ్ మినిస్టర్ ఇంట్లో ఉన్నాడు అని. సో అదన్నమాట సంగతి. మరి ప్రమోద్ గారి ఫ్రెండ్ కొడుకు ప్లేస్లోకి విరాట్ ఎలా వచ్చాడో తర్వాత చూద్దాం. అయితే ఒక అరగంటలో వస్తున్నాను డాడీ అని చెప్పి కాల్ కట్ చేసి రెడీ అయ్యాడు. ఎప్పుడూ లేనిది సడన్గా నువ్వెందుకు వస్తున్నావు అయాన్ష్? నిజంగా నా మీద ప్రేమ లేదంటే ఇంకేదైనా ఉందా అని ఆలోచిస్తున్నారు వివేక్ గారు. అయాన్ష్ చెప్పినట్టే పావు గంటలో రెడీ అయ్యి అక్కడి నుంచి తండ్రి దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. అంటే అయాన్ష్ ఫ్యామిలీతో కాకుండా సెపరేట్గా ఉంటాడు. అది ఎందుకు అనేది మనకి స్టోరీ ముందుకు వెళ్లే కొద్దీ తెలుస్తుంది. కొంతసేపటికి వివేక్ గారి ఇంటి ముందు ఆగింది అయాన్ష్ కార్. సెక్యూరిటీ ఉండటంతో తన కార్ గ్లాస్ డోర్ దించి తనే అని కన్ఫర్మేషన్ ఇచ్చాడు అయాన్ష్. వచ్చింది అయాన్ష్నే అని కన్ఫర్మేషన్ వచ్చాక అప్పుడు తనని తీసుకొని లోపలికి పంపించారు సెక్యూరిటీ. లోపలికి వెళ్ళగానే కార్ పార్క్ చేసి ఇంట్లోకి వెళ్ళాడు అయాన్ష్. పెద్ద ఇల్లు, చూడటానికి రాయల్ లుక్తో చాలా రిచ్ అంబియన్స్తో ఉంది ఆ ఇల్లు. చూడటానికి చాలా పెద్ద హాల్, దానికి మధ్యలో ఒక పెద్ద సోఫా, దానికి తగ్గట్టుగా ఉన్న టీపాయ్ ఉన్నాయి. అయాన్ష్ లోపలికి వచ్చేసరికి హాల్లో కూర్చొని ఉన్నారు వివేక్ గారు. తండ్రిని చూసి ఒక ఫేక్ స్మైల్ ఇచ్చాడు అయాన్ష్. కానీ కొడుకుని చూసిన వివేక్ గారి మనసు మాత్రం చాలా ఆనందంతో నిండిపోయింది. అప్పుడే వివేక్ గారికి జ్యూస్ తీసుకుని వచ్చిన శాంతి గారు అయాన్ష్ని చూస్తూ, రే చిన్నోడా, ఎప్పుడొచ్చావురా, ఇదేనా రావడం అని పరుగున అయాన్ష్ దగ్గరికి వెళ్ళి తనని తన గుండెలకి హత్తుకున్నారు శాంతి గారు. అమ్మా ఎలా ఉన్నావు అడిగాడు అయాన్ష్ ప్రేమగా. నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాను చిన్నోడా, పెద్దోడేమో కెనడా వెళ్ళిపోయాడు, ఇక రోహన్ ఒక్కడే నా దగ్గర ఉన్నాడు. నువ్వు చూస్తే ఎక్కడో ఉంటున్నావు. ఏరా నువ్వు నీ పెద్దన్నయ్య కలిసి నన్ను ఏడిపించాలి అని కంకణం కట్టుకున్నారా అడిగారు శాంతి గారు ఏడుస్తూ. అమ్మా నేను వచ్చేసాను కదా, ఇంకెందుకు చెప్పు ఏడవడం అని తల్లిని హగ్ చేసుకున్నాడు అయాన్ష్. నువ్వు ఇప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉంటున్నావు, లేదంటే నేను అస్సలు ఒప్పుకోను అన్నారు శాంతి గారు కళ్ళు తుడుచుకొని. నేను ఇక్కడ ఉంటే హాస్పిటల్కి చాలా దూరం అయిపోతుందమ్మా, అందుకే కదా నేను అక్కడ ఉంటున్నాను అని నవ్వుతూ తల్లిని తీసుకొని సోఫా దగ్గరికి వెళ్ళాడు అయాన్ష్. ఎలా ఉన్నావు చిన్నోడా అని అడిగారు వివేక్ గారు ప్రేమగా కొడుకుని చూస్తూ. బాగున్నాను నాన్న, మీరెలా ఉన్నారు అడిగాడు అయాన్ష్. నేను కూడా బాగున్నాను, పద తిందాం అన్నారు వివేక్ గారు కొడుకు చేతిని పట్టుకుని డైనింగ్ టేబుల్ వైపు నడుస్తూ. రోహన్ అన్నయ్య ఎక్కడా అడిగాడు అయాన్ష్. వాడు ఫ్రెండ్స్తో ఏదో ట్రిప్ ఉందని వెళ్ళాడు అన్నారు శాంతి గారు. ఓహో అవునా? అవును డాడీ, విరాట్ అన్నయ్యకి కాల్ చేస్తుంటే ఒక 3 months నుంచి కలవడం లేదేంటి, మీకేమన్నా టచ్లో ఉన్నాడా అడిగాడు అయాన్ష్ ఓరగా తండ్రిని చూస్తూ. అవునండి, నేను కూడా అడుగుదాం అనుకుంటూనే మర్చిపోతున్నాను, ఈ మధ్య పెద్దోడి ఫోన్ కలవడం లేదు అన్నారు శాంతి గారు కూడా కంగారుగా. వాడు నాకు 2 వారాల కిందట ఫోన్ చేశాడు, ఏదో ప్లేస్కి వెళ్తున్నాను అన్నాడు. కొన్ని నెలలు ఫోన్ అన్నింటికీ దూరంగా ఉంటాను, ఎవరూ కంగారు పడొద్దు అని ముందే చెప్పాడు శాంతి, నువ్వేం అబ్బాయి గురించి కంగారు పడకు అని భార్యకి నచ్చ చెప్పారు వివేక్ గారు. అయాన్ష్కి అయితే కన్ఫర్మ్ అయిపోయింది, అంటే ఖచ్చితంగా నాన్న హస్తం ఇందులో ఉంది అనుకున్నాడు మనసులో. ఆలోచనల్లో మునిగిపోయిన కొడుకుని చూస్తూ, రే చిన్నోడా ఇలారా, ఎప్పుడు తిన్నావో ఏంటో అని శాంతి గారు కొడుకు చేయి పట్టుకొని తీసుకొని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి తల్లి ప్రేమకి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి అయాన్ష్కి. ఇంత మంచి అమ్మని అందరూ కలిసి మోసం చేస్తున్నారు అనుకున్నాడు అయాన్ష్ మనసులో బాధగా. శాంతి గారు కొడుకుని చూసి, చిన్నోడా ఏమైంది నాన్న, కూరలో ఏమైనా కారం ఎక్కువైందా, ఇదిగో ఈ వాటర్ తాగు అని కంగారుగా అయాన్ష్ నోటి దగ్గర వాటర్ గ్లాస్ పెట్టారు శాంతి గారు. Thanks అమ్మా అని చెప్పి తింటూ తింటూనే, డాడీ మరి రోహన్ అన్నయ్య ఎక్కడా? వాడి గురించి తెలిసిందే కదా, ఏదో పార్టీ ఉందని వెళ్ళాడు అన్నారు వివేక్ గారు. ఇక తినడం కంప్లీట్ అయ్యాక నేను వెళ్ళొస్తాను అన్నాడు అయాన్ష్. అదేంటి చిన్నోడా, కనీసం ఒక్క రోజైనా ఇక్కడ ఉండొచ్చు కదా, ఇది కూడా నీ ఇల్లే కదా నాన్న అన్నారు శాంతి గారు. అవును చిన్నోడా, ఈ ఒక్క రోజు ఇక్కడ ఉండిపో అన్నారు వివేక్ గారు కూడా.
ఇక తప్పక సరే అని చెప్పాడు అయాన్ష్. ఇక ఆ రోజు ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయి పడుకున్నారు. అయాన్ష్కి ఎంతసేపటికి నిద్ర రావడం లేదు. తన అన్నయ్య దుర్మార్గుడు అని తెలుసు, కానీ మరీ ఇంత నీచమైన పనులు చేస్తాడు అని అస్సలు అనుకోలేదు అయాన్ష్. దానికి తన తండ్రి సపోర్ట్ కూడా ఉండటం ఇంకా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అసలు అందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇప్పుడు కూడా అన్నయ్య నాకు తెలిసినంత వరకు వీళ్ళ అండర్లోనే ఉండాలి, కానీ ఎక్కడ దాచిపెట్టి ఉండొచ్చు అని అనుకుంటున్నాడు అయాన్ష్ మనసులో. అప్పుడే ఆ రూమ్ డోర్ నాక్ అయిన శబ్దానికి తేరుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు అయాన్ష్. ఎదురుగా వివేక్ గారిని చూసేసరికి ఒకంత ఆశ్చర్యం కలిగింది అయాన్ష్కి. డాడీ రండి లోపలికి అన్నాడు అయాన్ష్ ఆయన లోపలికి రావడానికి స్పేస్ ఇస్తూ. ఏంటి చిన్నోడా, ఇంకా పడుకోలేదా అడిగారు వివేక్ గారు. లేదు డాడీ, అంటే కొంచెం ప్లేస్ మారింది కదా, నిద్ర పట్టట్లేదు. ఇక్కడే ఉండిపోవచ్చు కదా చిన్నోడా అడిగారు వివేక్ గారు కొడుకుని చూస్తూ. రావాల్సిన టైం, ఉండిపోవాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడే ఉంటాను నాన్న, మీరు ఆ విషయం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అన్నాడు అయాన్ష్. ఇంకేంటి విశేషాలు, హాస్పిటల్ అది బానే ఉందా, టైంకి తింటున్నావా అడిగారు కొడుకుని దగ్గరికి తీసుకుని. నా విషయం పక్కన పెట్టండి నాన్న, ముందు నాకిది చెప్పండి, అన్నయ్య ఎక్కడున్నాడు? అసలు 3 years నుంచి అన్నయ్య ఏమయ్యాడు? ఎప్పుడో ఒకసారి రావడమే తప్ప తను కాన్స్టెంట్గా ఇక్కడ లేడు అడిగాడు అయాన్ష్ సూటిగా. వాడు ఫారెన్లో ఉన్నాడు కదరా, మరి ఫారెన్లో ఉన్నప్పుడు ఇక్కడ ఎలా కాన్స్టెంట్గా ఉంటాడు? మత్తి ఉండే మాట్లాడుతున్నావా చిన్నోడా అని కొంచెం వాయిస్ రైజ్ చేసి అడిగారు వివేక్ గారు. అబద్ధం, అన్నయ్య ఫారెన్లో ఉన్నాడన్నది అబద్ధం, ఇక్కడ ఇండియాలో ఆరాధ్య అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అన్నది నిజం అన్నాడు అయాన్ష్. ఏంటి చిన్నోడా, పిచ్చి పిచ్చిగా ఉందా? నోటికేదొస్తుంది మాట్లాడుకు, మర్యాదగా ఉండదు అన్నారు వివేక్ గారు. కొంచెం సేపు నిజాలు మాట్లాడుకుందామా నాన్న అడిగాడు అయాన్ష్. చెప్పు ఏంటి అడిగారు వివేక్ గారు. ఎట్ ప్రెజెంట్ అన్నయ్య ఎక్కడున్నాడు అడిగాడు అయాన్ష్. చెప్పాను కదా, ఏదో ఫారెన్ ట్రిప్లో ఉన్నాడు అన్నారు వివేక్ గారు. ఓహో, ఎక్కడా అడిగాడు అయాన్ష్. అమెజాన్ అడవులకి వెళ్ళాడు అన్నారు వివేక్ గారు. ఏంటి అమెజాన్ అడవులకి వెళ్ళాడా, ఎందుకు వెళ్ళాడంట అడిగాడు వెటకారంగా. నీకు తెలీదా వాడు నేచర్ లవర్ అని అడిగారు వివేక్ గారు. ఆ మాట విని బెడ్ మీద పడి మరీ నవ్వుతూ ఉన్నాడు అయాన్ష్. డాడీ, ఇలాంటి జోకులు వేసి నన్ను చంపేయొద్దు ప్లీజ్, ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది నాకు, అసలే ఇంకా నువ్వు నా పిల్లల్ని కూడా ఎత్తుకోలేదు, నువ్వు ఇలాంటి జోకులు వేసావనుకో పడి పడి నవ్వి నవ్వి చచ్చిపోతాను అన్నాడు అయాన్ష్. చిన్నోడా, జోకులు కాదు, నేను సీరియస్గా మాట్లాడుతున్నా అన్నారు వివేక్ గారు. ఓహో అవునా, మరి ఈ ఫోటోలో ఉన్నది ఎవరు డాడీ అని తన ఫోన్లో ఉన్న ఆరాధ్య విరాట్ల ఫోటో చూపించాడు అయాన్ష్.
ఆ ఫోటో చూసిన వివేక్ గారు మొదట కంగారు పడినా మెల్లగా తనని తాను కుదుటపరుచుకొని, చిన్నోడా, నువ్వేమీ స్కూల్కి వెళ్లే పిల్లాడివి కాదు అని నా ఉద్దేశం. ఈ రోజుల్లో ఫోటో మార్ఫింగ్ అనేది చాలా సులభమైన పని అయిపోయింది. ఎంతలా అంటే స్కూల్కి వెళ్లే పిల్లాడు కూడా చేయగలుగుతున్నాడు. మరి మీ అన్నయ్య ఫోటోని మార్ఫ్ చేయడం పెద్ద విషయం కాదు అని నా ఉద్దేశం. ఏమంటావ్? అడిగారు వివేక్ గారు. నాన్నగారు, మీరు మీ పొలిటికల్ బ్రెయిన్ని నా దగ్గర వాడకండి. నేను మీ కొడుకుని. మీరు 4 ఆకులు చదివితే నేను 16 ఆకులు చదివాను. సో మ్యాటర్ ఏంటి అంటే అది మార్ఫింగ్ చేసిన ఫోటో కాదు, అది ఒరిజినల్ ఫోటో. అండ్ నాకు తెలీదా నా అన్న ఎలాంటి వాడు, వాడి గుణాలు ఏంటి, అలవాట్లేంటి, క్యారెక్టర్ ఏంటి? మీరు చెప్పింది నిజమే డాడీ, స్కూల్కి వెళ్ళే పిల్లాడిని కాదు, అందుకే నేను కనిపెట్టగలిగాను ఇది నిజమైన ఫోటో అని. ఇప్పుడు దీనికి మీ సమాధానం ఏంటో తెలుసుకోవచ్చా? అడిగాడు అయాన్ష్. నోట మాట రాలేదు వివేక్ గారికి. అంటే ఏంటి ఇప్పుడు నీ ఉద్దేశం, మీ అన్నయ్య తప్పు చేశాడు అనా? అడిగారు వివేక్ గారు. కాదు కాదు, జస్ట్ కొన్ని విషయాలు చెప్దామని అనుకుంటున్నా. అవి మీరు మీ పెద్ద కొడుకుకి చెప్పుకుంటారో లేదా మీరే పర్సనల్గా ఉంచుకుంటారో అది మీ ఇష్టం. కానీ ఆరాధ్యకి ఇద్దరు అన్నయ్యలున్నారు. ఇద్దరు బీభత్సంగా విరాట్ అన్నయ్య కోసం వెతుకుతున్నారు. వాళ్ళల్లో ఒక్కరికి దొరికినా చంపేస్తారు. And at the same time నాకు దొరికినా కూడా నేను కూడా చంపేస్తాను. సో ఈ విషయాలు మీకెందుకు చెప్తున్నాను అంటే, నా ప్రగాఢ విశ్వాసం ఏంటంటే నాన్నగారు, మీకు చెప్పకుండా లేదా మీరు చెప్పకుండా అని పెద్ద కొడుకు ఏ పని చేయడు. సో జరిగిన పెళ్లి, ఆ తర్వాత జరిగిన విధ్వంసాలు అన్నీ మీకు తెలుసు అన్న విషయం నాకు తెలుసు. ఇంకెందుకు చెప్పండి నాటకాలు అన్నాడు అయాన్ష్. కొడుకునే చూస్తూ ఉండిపోయారు వివేక్ గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.